చాలా రాజకీయ పార్టీలు కానీ చాలా మంది
వేరే రకంగా వక్రీకరణ జరిగింది.
నేను వచ్చి నేను దీనికి నేను పెద్ద ఆలోచించను, భయపడను.
తప్పుపడతా ఉన్నారు.
నేను ప్రతిదీ ఏది మాట్లాడినా చాలా ఆచితూచి ఆలోచించి మాట్లాడతాను. నేను మాట్లాడేది ఈ రోజున ఉత్తరాది దక్షిణాది అంటే నాకు ఇన్ఫ్యాక్ట్ నేను ఒక telugu సినిమాలో రెండు వేల ఒకటిలో ఇప్పుడు రెండు వేల ఏడులో ఖుషి అనే సినిమాలో నేను ఏ మేరా జహా అని చెప్పి హిందీ పాట నేను పెట్టాను. I'm not against I'm not against Hindi or North India. I'm talking about give us equal opportunity. మాకు మీరు ఎంతైతే క్లెయిమ్ చేస్తున్నారో అంతే హక్కు మాకు కూడా ఇవ్వండి. కానీ ప్రాతినిధ్యం మీరే వహిస్తారు, మే మేము కాదు. మేము సెకండరీ, మేము సెకండ్ గ్రేడ్ సిటిజన్స్గా దయచేసి దక్షిణాది భారతీయులను చూడకండి అని చెప్పడం నా విధి విధి విధానం తప్ప I'm not against North India or Hindi. In fact దాన్ని క్లెయిమ్ చేయాలని, నేను నిజంగా నా గురించి సపోర్ట్ చేయాలని ఈరోజు కొత్తగా చెప్పక్కర్లేదు. నా సినిమాలో చూసిన ప్రతి ఒక్కరికి తెలుసు నేను హిందీకి ఎంత గౌరవం ఇస్తాననేది. కాకపోతే ఏంటంటే ఉత్తర భారతం అనేది నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఈ రోజు నేను అందరూ మాట్లాడేది నేను బెడ్రూమ్ డ్రాయింగ్ రూమ్లో మాట్లాడుకునేది, ప్రైవేట్ కాన్వర్జేషన్స్లో మాట్లాడుకునేది నేను బయట మాట్లాడుతాను. నాతోటి నేను కలిసి పనిచేసిన రాజకీయ ప్రతినిధులు కానీ గొప్ప వాళ్ళు కానీ వీళ్ళందరూ ఈ ఉత్తరాది ప్రాబ్లం మాకు చాలా ఇబ్బంది అయిపోతుందని చెప్పి నాతోనే స్వయంగా చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు వాళ్ళందరూ మర్చిపోయి వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్న మాట్లాడుతుండొచ్చు, అది వేరే విషయం. ఈ రోజున అలాంటి వాళ్ళు కేంద్ర మంత్రివర్గాల్లో ఉన్నారు. ఇది నేను స్వయంగా ఈ సమస్యను కావాలంటే నాకు స్వయంగా మోడీ గారు వచ్చి అడిగినా కానీ నేను ఇంతే మొహమాటం లేకుండా చెప్పగలను, ఇంతే నిర్భయంగా చెప్పగలను, తప్పు ఉందా కాదని. దేశ క్షేమం కోరుకునేవాడు, ఈ దేశం ఒకటిలాగా ఉండాలని కోరుకునేవాడు తప్పొప్పులను లేపెత్తి లేపి చూపాలి, లేదంటే తప్పు జరుగుద్ది. ఒక telugu మాట్లాడే రెండు మాండలికాలు, మా ఒకటే telugu భాష, రెండు మాండలికాలు మాట్లాడే రాష్ట్రాలు విడిపోయినప్పుడు మీకు ఇలాంటి, ఎందుకంటే ఇక్కడ telangana కి అన్యాయం జరిగింది, మన మాండలికాన్ని గౌరవించట్లేదు, మా సంస్కృతిని గౌరవించట్లేదు అన్న ఒక వాదన కదా ఈరోజు మనకి ఈ స్థితి తీసుకొచ్చినప్పుడు, అలాంటిది ఉత్తరాదిని దాక్ష దక్షిణాదిని మీరు వేరు వేరు చేసి ప్రాతినిధ్యం సమంగా ఇవ్వనప్పుడు అది దేశ సమగ్రతకి భంగం కలిగించదా అనేది నేను ఏమా చెప్పడానికి ఇది నాకు లోపల ఇది నేను ఆల్రెడీ ఒకసారి ప్రధాని మోదీ గారికి కూడా చెప్పాను. నేను ఆయన గుజరాత్ ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రి అభ్యర్థిగా ఉన్నప్పుడు నేను అహ్మదాబాద్లో కలిసినప్పుడు నేను ఆయనకి ఇదే చెప్పాను, ఇది మనకి South India North India division ఉంది సార్, మీరు ఖచ్చితంగా దీన్ని మీరు అడ్రస్ చేయాల్సిన ఇష్యూ అని చెప్పి నేను ఆ రోజే చెప్పాను. ఈ రోజు కూడా నేను అదే మాట మీద కట్టుబడి ఉన్నాను. నేనైతే అలాగే ఇప్పుడు నేను ఇందాక ఆయన సింఘాల్ గారి గురించి మాట్లాడటానికి మీరు ఒక ఒక ఉత్తరాది వ్యక్తిని మీరు ఇక్కడ ఇక్కడ శాస్త్రీయ ఇక్కడ ఇక్కడ సంబంధమైన అని తెలుసుకోకుండా మీరు పెట్టారు, ఇవన్నీ నేను మాట్లాడలేదు. కానీ ఒకవేళ పెట్టాం నాకు అభ్యంతరం లేదు. నేను అనేది ఏంటంటే అలాంటి పరిస్థితులనే అక్కడ కూడా పెట్టండి, ఇక్కడి నుంచి దక్షిణాది వారిని తీసుకెళ్ళి అక్కడ కీలకమైన పదవుల్లో కూడా ఇవ్వండి, నేను అదే కోరుకుంటున్నాను. అంతేగాని ఇక్కడ పెట్టొద్దని చెప్పట్లా, మీరు ఇవ్వండి. అంతేగాని దీన్ని ఎయిదర్ బీజేపీ are ఏ ఒక్కరూ సరే దీన్ని వక్రీకరించాలి అని అనుకుంటే మటుకు అది మీరు మీరు చేసిన తప్పే తప్ప, అది మీ మీ అపోహ మీ అపార్థం తప్ప నన్ను మటుకు కించిత్తు మీరు నా మీద మరక జల్లలేరు, మచ్చ పెట్టలేరు. అది మటుకు మీరు దయచేసి మర్చిపోకండి.
మీరు గతంలో ప్రత్యేక హోదా విషయంలో కేంద్ర మంత్రి ashok gajapathi raju మాట్లాడకపోవడం.